నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with Tirupati. Congress party కీలక నేత, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి ఇంట్లో ఈడీ సోదాలు జరిగినాయి. ఈడీ సోదాలు జరిగిన తర్వాత ఓవైపు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అధిష్టానం సైలెన్స్ ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా సైలెన్స్ మోడ్లోనే కనబడుతున్నాడు. ఆఖరికి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతారేమో, వాళ్ళ ఇంట్లో దొరికినటువంటి డబ్బుకు సంబంధించినటువంటి అంశం కానివ్వండి, లేకపోతే ఈడీ సోదాలకు సంబంధించినటువంటి విషయంలో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ఏమైనా స్పందిస్తారేమో అని చెప్పి తెలంగాణ సమాజం ఎదురు చూస్తూ ఉన్నది. ఆఖరికి ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి నేతలు కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. కానీ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ఎక్కడ కూడా స్పందించినటువంటి దాఖలాలు మనం చూడలేదు. ఆఖరికి ఈడీ అధికారులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి ఇంటిపైన సోదాలు నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో ఆయనే మంత్రులకు సంబంధించినటువంటి ఏదైతే క్వార్టర్స్ ఉన్నదో మినిస్టర్ క్వార్టర్స్ లో ఉన్నాడు. మన ఇంట్లో దాడులు జరుగుతూ ఉంటే, ఇంట్లో సోదాలు జరుగుతూ ఉంటే ఈయన మినిస్టర్ క్వార్టర్స్ లో ఏం చేస్తున్నాడు? పోనీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు మినిస్టర్ క్వార్టర్స్ లో ఉంటే ఖమ్మంకి సంబంధించినటువంటి ఎంపీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి వియంకుడు ఆయన హుటాహుటిన ఆయన ఒక కార్యక్రమంలో ఉంటే ఆ కార్యక్రమాన్ని వదులుకొని, ఆయన షెడ్యూల్స్ ఉండే ఆ షెడ్యూల్స్ అన్ని వదులుకొని హుటాహుటిన వెంటనే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి ఇంటికి పోయేటటువంటి ప్రయత్నం చేసినారు. అక్కడ అనేకమైనటువంటి అంశాలపైన ఆరా తీసేటటువంటి కార్యక్రమాలు చేసినారట. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు వియంకుడు ఈడీ సోదాలకు సంబంధించిన విషయంలో ఇంట్లో పోతున్నటువంటి క్రమంలో సిఆర్పిఎఫ్ కి సంబంధించినటువంటి పోలీసులు కూడా బయటనే ఒక అర్ధ గంట సేపు అడ్డుకునేటటువంటి ప్రయత్నం కూడా చేసినారట. తర్వాత మంత్రి వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చి లేదు లేదు మావోడే, మా కుటుంబ సభ్యుడే, లోపలికి పంపించండి, అట్లెట్లుంటుందని చెప్పి ఆర్గ్యుమెంట్ చేసిన తర్వాత సిఆర్పిఎఫ్ కి సంబంధించినటువంటి పోలీసులు ఆయనను లోపలికి అలో చేసేటటువంటి ప్రయత్నం చేసినారు. ఎంత ఎంపీ అయినంత మాత్రాన వేరే వాళ్ళ ఇంట్లో సోదాలు జరుగుతూ ఉంటే ఇమీడియట్లీ లోపలికి పోయి ఏదో చూడడం ఏదో జరగడం అనేది కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణమే కదా. ఎవరైనా కూడా అలో చేసేటటువంటి పరిస్థితి ఉండదు కదా. ఆల్రెడీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి వాళ్ళ ఇంట్లో సోదాలు నిర్వహిస్తున్నటువంటి క్రమంలో ప్రోటోకాల్ కి సంబంధించినటువంటి పోలీసులను బయటికి పంపించారట. అట్లనే వాళ్ళ ఇంట్లో మంత్రి ఇంట్లో ఉన్నటువంటి సెక్యూరిటీని కూడా బయటికి పంపించే ప్రయత్నం చేసినట. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి ఇంట్లో పనిచేసేటటువంటి ఎవరైతే అక్కడ పని మనుషులు ఉంటారో వాళ్ళని కూడా బయటికి పంపించేటటువంటి కార్యక్రమాలు చేసినారట. కేవలం కుటుంబ సభ్యులను మాత్రమే లోపటి ఉంచేటటువంటి కార్యక్రమాలు చేసినారు. మిగతా వాళ్ళందరినీ కూడా ఈడీ అధికారులు బయటికి వెళ్ళగొట్టేటటువంటి కార్యక్రమం చేసినారట. దాదాపు పొద్దున 6 గంటల సమయంలో ఈ సోదాలకు సంబంధించినటువంటి కార్యక్రమం స్టార్ట్ అయింది. సాయంత్రం తెల్లవారుజామున 6 గంటలకు స్టార్ట్ అయితే సాయంత్రం 7 నుండి 8, 9 గంటల వరకు ఈడీ సోదాలు కొనసాగుతూనే ఉన్నాయి. అయితే ఈడీ సోదాలలో ఏం దొరికింది అసలు? అసలు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి ఇంట్లో ఈడీ సోదాలు చేయాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? అసలు ఏం జరిగిందనేది ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. అలాగే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వర్గాలలో కూడా పెద్ద ఎత్తున ఒక చర్చ నడుస్తున్నది. ఎందుకు సోదాలు చేసింది? మరి సోదాలు చేసిన తర్వాత అట్లీస్ట్ ఒక మంత్రి పైన ఈడీ అధికారులు ఎంక్వైరీ చేసినప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరా తీయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడేటటువంటి ప్రయత్నం కూడా చేయలేదు. పోనీ రేవంత్ రెడ్డి మాట్లాడలేదు, ఆయన ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నాడు కాబట్టి ఆయన మాట్లాడలేదంటే ఒక అర్థం పర్థం ఉన్నది. మరి పీసీసీకి ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ అయినా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుంది కదా. కాంగ్రెస్ పార్టీకి ఒక కీలకమైనటువంటి పర్సన్ కదా, కాంగ్రెస్ పార్టీకి ఆయన అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నటువంటి నేపథ్యంలో ఒక కాంగ్రెస్ మంత్రి పైన ఈడీ అధికారులు సోదాలు చేస్తున్నప్పుడు ఎందుకు మాట్లాడలేదు? మాట్లాడకపోవడానికి గల కారణం ఏంది? ఎందుకు ఈ అంశాన్ని రహస్యంగా ఉంచేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు? ఎందుకు ఈ అంశాన్ని గోప్యంగా నానబెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు? ఇవన్నీ అంశాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద పెను సంచలనంగా మారేటటువంటి అవకాశం కనబడుతున్నది. ఇదే నేపథ్యంలో కొంత వినబడుతున్నటువంటి చర్చ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి రాఘవ కన్స్ట్రక్షన్ అని చెప్పి ఒక కంపెనీ ఉంటుంది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి కొడుకు హర్షారెడ్డి కంపెనీని మెయింటైన్ చేస్తూ వస్తాడు. ఆయననే మేనేజరు, డైరెక్టరు, ఎండి, చైర్మన్ అన్ని ఆయననే. సో కానీ దీంట్లో పెద్ద తల పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి హస్తం ఉంటుంది. ఆయన హస్తంలోనే ఈ కంపెనీ మొత్తం కూడా డైరెక్షన్స్ నడుస్తూ ఉంటాయి అనే ఒక చర్చ ఉన్నది. అయితే ఈ రాఘవ కన్స్ట్రక్షన్ అట డిసెంబర్ నెల నుండి సెప్టెంబర్ నెల వరకు దాదాపు 1500 కోట్ల రూపాయల డబ్బులు సంపాదించినట్టు వీళ్ళు. జస్ట్ 8 నెలల సమయంలో 1500 కోట్ల రూపాయల డబ్బులు వీళ్ళు ఎట్లా సంపాదించారు? ఏడికెళ్ళి వచ్చినాయి ఈ డబ్బులు? పోనీ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన దగ్గర నుండి ఇప్పటిదాకా ఏమన్నా వీళ్ళకు కాంట్రాక్ట్లు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేశారా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి కంపెనీ కంటే? ఇప్పటిదాకా ఎటువంటి కాంట్రాక్ట్లు ఇవ్వలేదు వీళ్ళు. వీళ్ళు ఏం ఆ స్కూళ్ళు కట్టించింది లేదు, కాలేజీలు కట్టించింది లేదు, రోడ్లు కట్టించింది లేదు, ప్రభుత్వ భవనాలు కట్టించింది లేదు, ఏం లేదు. మరి కాంట్రాక్ట్లు వాళ్ళకి ఇవ్వలేదు. పోనీ గతంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి బీఆర్ఎస్ పార్టీ హయాంలో కొన్ని వందల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి పెండింగ్ బిల్స్ రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనం పెండింగ్ బిల్స్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిరంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర సంక్షేమ పథకాలకే డబ్బులు లేవు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి పెండింగ్ బిల్స్ కి సంబంధించినటువంటి ఆ చెల్లింపులు చేసేటటువంటి కార్యక్రమంలో కాంగ్రెస్ సర్కార్ లేదు, పెండింగ్ బిల్స్ ఇవ్వలేదు. పోనీ వీళ్ళకి ఏమైనా కాంట్రాక్ట్ ఇచ్చారంటే కాంట్రాక్ట్ కూడా ఇవ్వలేదు. పోనీ ఆంధ్రాకి సంబంధించినటువంటి విషయంలో ఆంధ్రాకి సంబంధించినటువంటి ప్రభుత్వం ఏమైనా పెండింగ్ బిల్స్ ఇచ్చిందంటే అట్లా కూడా లేదు. అట్లీస్ట్ కాంట్రాక్ట్ ఇచ్చిందంటే ఇప్పుడే రోడ్డుకు సంబంధించిన ఏదో చిన్న చితక కాంట్రాక్ట్లు రాఘవ కన్స్ట్రక్షన్స్ కి ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. అది మొత్తం పూర్తయిన తర్వాత అప్పుడు వస్తాయి డబ్బులు. పోనీ కర్ణాటకకు సంబంధించినటువంటి కాంట్రాక్ట్లకు సంబంధించిన విషయంలో ఏమైనా డబ్బులు వచ్చినాయంటే కర్ణాటక కూడా సేమ్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు కర్ణాటకలో కూడా ఉన్నాయి. కాబట్టి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి పక్క రాష్ట్రాల నుండి పెండింగ్ బిల్స్ కి సంబంధించిన చెల్లింపులకు సంబంధించిన బిల్స్ ఇప్పటిదాకా రాలేదు. మరి రానటువంటి నేపథ్యంలో ఈ 1500 కోట్ల రూపాయలు 8 నెలలలో ఎట్లా సంపాదించారు, ఎట్లా వచ్చినాయి డబ్బులు, ఎట్లా సంపాదించేటటువంటి కార్యక్రమం చేశారు అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్. ఈ 1500 కోట్ల రూపాయల డబ్బులకు సంబంధించినటువంటి విషయంలో సుమారు లెక్కేస్తే, ఈ 1500 కోట్ల రూపాయలకు సంబంధించిన సుమారు లెక్కేస్తే 100 కోట్ల రూపాయల మనీ లాండరింగ్ నడిచిందట. 100 కోట్ల రూపాయల మనీ లాండరింగ్ అంటే 100 కోట్ల రూపాయలు వీళ్ళు ఏం చేసారు, ఇక్కడ నుండి విదేశాలకు డబ్బులు తరలించడం, డబ్బులు విదేశాల నుండి ఇక్కడికి మనీ లాండరింగ్ పాల్పడేటటువంటి ప్రయత్నం చేశారని చర్చ వినబడుతున్నది. ఈ 1500 కోట్ల రూపాయలలో 650 కోట్ల రూపాయలు వీళ్ళు ట్రాన్సాక్షన్ చేసిరట. ట్రాన్సాక్షన్ అంటే వీళ్ళు అకౌంట్ టు అకౌంట్ ట్రాన్సాక్షన్ లెక్క, లేకపోతే హవాలా రూపంలో డబ్బులు తరలించే ప్రయత్నం చేసినారు. హవాలా రూపంలో మనం ఇక్కడ నుండి విదేశాలకు, ఇక్కడ నుండి వేరే రాష్ట్రానికి, వేరే దేశానికి పంపిస్తాం కదా, ఆ విధంగా డబ్బులను తరలించేటటువంటి కార్యక్రమాలు చేసిరని ఒక చర్చ నడుస్తున్నది. ఎట్లా పాసిబుల్ అయింది? 650 కోట్ల రూపాయల డబ్బులు తరలించడానికి గల కారణం ఎందుకు వచ్చింది? పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు గతంలోనే ఖమ్మంలో నేను అన్ని సీట్లు కాంగ్రెస్కి గెలిపిస్తాను, సత్తా ఏందో చూపిస్తా అని చెప్పిండు. ఆయనే ఎన్నికలకు సంబంధించినటువంటి సందర్భంలో కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు దాదాపు ఖమ్మంకి సంబంధించినటువంటి విషయంలో ఒక 8 నుండి 9 నియోజకవర్గాలు ఉన్నాయి అనుకుంటే, దాంట్లో ఒక 10 నియోజకవర్గాలు ఉందనుకుందాం ఎగ్జాంపుల్, దాంట్లో 9 నియోజకవర్గాలు కాంగ్రెసే గెలిచినాయి ఎగ్జాంపుల్ చెప్తున్నా. దాంట్లో ఒక్కటి మాత్రమే బీఆర్ఎస్ గెలిచేటటువంటి కార్యక్రమం చేసింది. అది కూడా తెల్లం వెంకట్రావుకి సంబంధించిన భద్రాచలం. ఆ భద్రాచలం తెల్లం వెంకట్రావు ఆయన బీఆర్ఎస్ పార్టీలో గెలిస్తే ఆయన తీసుకొచ్చి కాంగ్రెస్ లో పెట్టినారు. అంటే కాంగ్రెస్ కి మళ్ళీ రప్పించుకునేటటువంటి ప్రయత్నం చేసినారు. అంటే ఇప్పుడు ఖమ్మంకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతున్నారు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు వీళ్ళంతా. వీళ్ళు గెలవడానికి కారణం పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యేలకు ఒక్కొక్కరికి 200 కోట్ల రూపాయల డబ్బుని హెల్ప్ చేసిండు, 100 కోట్ల రూపాయల డబ్బుని హెల్ప్ చేసే ప్రయత్నం చేసిండు. మీరు ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత ఆ డబ్బుల్ని నాకు రిటర్న్ ఇవ్వండి, అప్పటిదాకా ఈ డబ్బులను మీరు వాడుకోండి అని చెప్పి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళకు డబ్బులు ఇచ్చి గెలిపించుకున్నాడు అనేటటువంటి ఒక చర్చ కూడా నడుస్తున్నది. అందుకే గతంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఆయనే నామినేషన్ వేయడానికి, ఎమ్మెల్యే నామినేషన్ వేయడానికి పోతున్నటువంటి నేపథ్యంలో ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు వచ్చి వాళ్ళ ఇంట్లో సోదాలు నిర్వహించినారు. ఇన్కమ్ ట్యాక్స్ అధికారుల తర్వాత ఇప్పుడు ఈడీ అధికారులు పోయినారు. ఇంకోటి ఏంటంటే ఈ అంశం పక్కన పెడితే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఇంట్లో దాదాపు 35 కోట్ల రూపాయల హ్యాండ్ క్యాష్ దొరికిందట. హ్యాండ్ క్యాష్ 35 కోట్ల రూపాయల డబ్బు రెడ్ హ్యాండెడ్ గా దొరికింది. పకడ్బందీగా ఈడీ అధికారులు అది పట్టుకున్నారు. పట్టుకొని దాదాపు మూడు కౌంటింగ్ మిషన్లను ఈడీ అధికారులు తెప్పించి కౌంటింగ్ మిషన్లతోటి ఈ 35 కోట్ల రూపాయల డబ్బుని లెక్కబెట్టి ఈ 35 కోట్ల రూపాయల డబ్బులో దాదాపు 15 కోట్ల నుండి 12 కోట్ల రూపాయల డబ్బును సీజ్ చేసినారు. ఈ 35 కోట్ల రూపాయల లెక్కలో వీళ్ళు కొన్ని మాత్రమే లెక్క చూపించారట, ఏదో 15 కోట్ల సంథింగ్ ఏదో లెక్క చూపించారట. మిగతా 12 నుండి 13 కోట్ల రూపాయల లెక్కను వీళ్ళు చూపించలేకపోయినారట. లెక్క సరిగ్గా లేకపోతే వాటిని సీజ్ చేస్తారు. సో ఈడీ అధికారులు దాదాపు 15 నుండి 12 కోట్ల రూపాయల డబ్బుని సీజ్ చేసిరనే ఒక చర్చ నడుస్తున్నది. సీజ్ చేసి వాటిని సంచిలో వేసుకుని ఈడీ అధికారులు ఢిల్లీకి తరలించేటటువంటి కార్యక్రమాలు చేస్తారనే చర్చ వినబడుతుంది. అలాగే కొన్ని డాక్యుమెంట్స్, కొన్ని కంప్యూటర్లు, అలాగే కొన్ని కీలకమైనటువంటి పత్రాలను స్వాధీనం చేసుకొని వాటిని కూడా తీసుకుపోయేటటువంటి కార్యక్రమాలు చేసినారట. అట్లాగే హర్షారెడ్డికి సంబంధించినటువంటి వాచ్లు, హర్షారెడ్డికి సంబంధించినటువంటి ఒక్కొక్క వాచ్లు ఖరీదైనటువంటి వాచ్లు 7 కోట్ల 25 రూపాయల వాచ్ ఒకటి, తర్వాత 4 కోట్ల 2 లక్షల రూపాయల వాచ్, 3 కోట్ల 95 లక్షల రూపాయల వాచ్, ఇలాంటి వాచ్లు దాదాపు ఒక 3 నుండి 4 వాచ్లు, ఖరీదైనటువంటి వాచ్లు స్వాధీనం చేసుకున్నారట. చేసుకొని ఈ వాచ్లు మీకు ఏడికెళ్ళి వచ్చినాయి, ఎంత కట్టిరు డబ్బులు, మరి వాచ్ కొనేటప్పుడు అట్లీస్ట్ మీరు జిఎస్టీ కట్టిరా, ట్యాక్స్ పే చేసిరా, కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి వాచ్లు ఇవి ఏ విధంగా కొనుగోలు చేసినారు? ఒక వాచ్ కొనే ముందు ఖచ్చితంగా ఒక చిన్న వెహికల్ కొంటేనే మనం దానికి జిఎస్టీ అని చెప్పి ఇంకోటి ఇంకోటి అన్ని రోడ్ ట్యాక్స్ అని చెప్పి అన్ని కట్టేటటువంటి ప్రయత్నం చేస్తాం. మరి చేతికి వేసుకొని తిరిగేటటువంటి వాచ్కి కూడా మనం 50 లక్షల కారుకే ఇవన్నీ కట్టినప్పుడు నువ్వు నీ చేతికి వేసుకునేటటువంటి ఒక వాచ్కే 7 కోట్లు పెట్టినప్పుడు దానికి ఎన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి? ఉత్తగా పెట్టుకొని తిరగడం కాదు కదా. ఒక బ్రాండ్ ఉన్నదనుకో, ఆ బ్రాండ్కి అట్లీస్ట్ నువ్వు కట్టాల్సినటువంటి అన్ని కట్టాలి. కోట్ల రూపాయలతో సంబంధించినటువంటి అంశాలు కదా అవన్నీ. లక్షల రూపాయలకే మనం గిన్ని కడతాం జిఎస్టీలని, ట్యాక్స్లని, అదని ఇదని. మరి కొన్ని కోట్ల రూపాయలతోటి నువ్వు ఇవన్నీ చేసినప్పుడు జిఎస్టీలు కట్టాలి, దానికి పన్నులు ఉంటాయి, కత్తి ఉంటుంది, ఇవన్నీ కట్టే ప్రయత్నం చేసిరా, ఎట్లా కొన్నారు అనేటటువంటి అంశాన్ని కూడా ఈడీ అధికారులు అడిగేటటువంటి ప్రయత్నం చేసినట్టు. దాదాపు 3 నుండి 4 వాచీలు హర్షారెడ్డికి సంబంధించినటువంటి అంశంలో కూడా తీసుకుపోయే ప్రయత్నం చేసినారు. ఇవన్నీ అంశాలు పక్కన పెడితే కాంగ్రెస్ అధిష్టానం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఈ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారంలో ఆరాధించేటటువంటి ప్రయత్నం చేసిందని ఒక చర్చ వినబడుతున్నది. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి వాళ్ళ ఇంటికి ఎందుకు వచ్చారు ఈడీ అధికారులు, అసలు వచ్చి ఏం చేసారు? వాళ్ళు వచ్చి సోదాలు చేస్తున్నప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు మీరేం చేస్తున్నారు? ఎందుకు మీరు అక్కడ ఘర్షణ వాతావరణం చోటు చేసుకోలేదు? ఎందుకు మీరు అక్కడికి పోలేదు? అసలు ఏం జరిగిందని చెప్పి ఇన్ని కోట్ల రూపాయలు ఎట్లా దొరికింది, ఇన్ని కోట్ల రూపాయలు ఎట్లా సంపాదించే ప్రయత్నం చేశారు? ఈడీ అధికారులు కాంగ్రెస్ మంత్రి ఇంట్లోకి పోయి ఈడీలు సోదాలు చేస్తా ఉన్నారంటే మీరు ఏం చేస్తా ఉన్నారు? మీతో ఏమైనా అవుతుందా? మీరు ఏం చేస్తున్నారు? మీకేమైనా అర్థమవుతుందా అని చెప్పి కాంగ్రెస్ అధిష్టానం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్లాస్ బీకిందనే ఒక చర్చ వినబడుతున్నది. గట్టిగానే ఆరాధీసిరట, ఏం జరిగింది, ఏంది అసలు ఏం జరుగుతా ఉంది, మీ పైన నమ్మకంతో కాంగ్రెస్ ని మొత్తం మీ చేతిలో పెడితే మంత్రి ఇంటికి పోయి ఈడీ అధికారులు సోదాలు చేస్తా ఉంటే ఇప్పటిదాకా మీరు ఎందుకు పట్టించుకోలేదు? అట్లీస్ట్ ఆ మంత్రిని అడిగే ప్రయత్నం చేసినా మీ ఇంటికి ఎందుకు వచ్చి ఈడీ అధికారులు ఏమేం పట్టుకుపోయారు ఏందనేది ఏమైనా తెలిసినాయా అని చెప్పి అధిష్టానం రేవంత్ రెడ్డితో ఆరాధీసిందనే ఒక చర్చ వినబడుతున్నది. అధిష్టానం రేవంత్ రెడ్డిని ఏం తీసుకోపోయారు, ఏంది, ఎన్ని డబ్బులు దొరికినాయి, ఎంతమంది వచ్చిర్రు, ఏమేం స్వాధీనం చేసుకున్నారు, ఎన్ని వాచీలు పోయినాయి, అసలు ఏం జరిగింది, 1500 కోట్లు ఎంత సంపాదించారు, అసలు ఏం జరుగుతా ఉంది తెలంగాణలో అని చెప్పి ఆరాధిస్తే రేవంత్ రెడ్డి తూచా తప్పకుండా ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా వివరించేటటువంటి కార్యక్రమం కూడా చేసిండు అనే ఒక చర్చ కాంగ్రెస్ వర్గాలలో వినబడుతున్నది. రేవంత్ రెడ్డి పెద్దగా పట్టించుకోలేదు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి సంబంధించిన ఈడీ ఏదైతే అంశం ఉందో పట్టించుకోలేదు. కానీ అధిష్టానం సీరియస్ తీసుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అడిగేటటువంటి కార్యక్రమం చేసినారు. అసలు ఏం జరిగింది, ఏంది, ఏం జరుగుతా ఉంది, ఎన్ని డబ్బులు దొరికినాయి, ఎన్ని కోట్ల రూపాయలు స్వాధీనం చేసుకున్నారు, ఈ 1500 కోట్ల రూపాయలు ఎట్లా సంపాదించారు, దాంట్లో 650 కోట్ల రూపాయలు ఎటు పోయినాయి, 35 కోట్ల రూపాయలు డబ్బులు ఎట్లా దొరికినాయి, దాంట్లో 15 కోట్ల రూపాయలకు వీళ్ళు లెక్కెందుకు చెప్పలేదు, అసలు ఏం జరుగుతా ఉంది? కాంగ్రెస్ మంత్రి అంటే మళ్ళీ చిన్న శాఖకు సంబంధించినటువంటి మంత్రి ఏం కాదు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఆయన చాలా కీలకమైనటువంటి శాఖ, రెవెన్యూ శాఖ. భూములకు సంబంధించినటువంటి వ్యవహారంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఒక పెద్ద పాత్ర పోషించేటటువంటి ఈ మంత్రి పదవిని. కాబట్టి ఖచ్చితంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్ని అంశాలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో త్వరలో అధిష్టానం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు పొంగులేటి శ్రీనివాసరెడ్డిని కూడా ఢిల్లీకి పిలిచారనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా ఇప్పుడు వాళ్ళు ఢిల్లీ అధిష్టానం ముందు హాజరు కావాల్సినటువంటి అవసరం ఉంది. అసలు ఏం జరిగింది ఏందనేటటువంటి ప్రతి అంశం పైన ఓవైపు ఆరాధించేటటువంటి ప్రయత్నం చేస్తూనే, ఓవైపు పొంగులేటి ఇంట్లో జరిగినటువంటి సోదాలకు సంబంధించిన విషయంలో అధిష్టానం కొంత ఆచితూచి అడుగులేస్తూ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి సానుభూతి ఏమైందో తెలుసుకోవడం, ఇవన్నీ పరామర్శ, ఇవన్నీ కూడా అధిష్టానం చేసేటటువంటి అవకాశం. ఇవి రెండు అంశాలు కనబడుతున్నాయి. ఒకటేమో ఎందుకు వచ్చిందో తెలుసుకోవడానికి, ఒకటేమో ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి. లేకపోతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఇంట్లో 1800 కోట్ల రూపాయలు అంటే మరి ఇవి జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి డబ్బులా, లేకపోతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి డబ్బులా? ఎందుకంటే రేవంత్ రెడ్డికి రైట్ హ్యాండ్ గా వ్యవహరిస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డికి కూడా అత్యంత దగ్గర ఉన్నటువంటి వ్యక్తి, గతంలోనే వైసీపీలో ఆయన ఎంపీగా కూడా ఉన్నాడు. కాబట్టి సో అనేకమైనటువంటి అంశాలు ఇట్లా తెరపైకి వస్తా ఉన్నాయి. కాబట్టి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి పైన కొంత పెద్ద ఎత్తున అనేకమైనటువంటి అనుమానాలు వస్తున్నాయి. మరి ఎట్లా ఈ డబ్బులు సంపాదించింది ఏందనేటటువంటి అంశాలు. సో మొత్తానికైతే కొన్ని కోట్ల రూపాయల డబ్బులను ఈడీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. వాళ్ళు ఢిల్లీకి పోయేటటువంటి ప్రయత్నం చేసినారట. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి సంబంధించినటువంటి వాళ్ళ ఇంట్లో ఎప్పుడైతే స్వాధీనం చేసినారో నెక్స్ట్ రోజు రాఘవ కన్స్ట్రక్షన్ కి సంబంధించినటువంటి కంపెనీ నుండి వీళ్ళు సిస్టమ్స్ తరలించేటటువంటి కార్యక్రమం చేసినారు. ఆ సిస్టమ్స్ తీసుకుపోతున్నారు, డాక్యుమెంట్స్ తీసుకుపోతున్నారు, అవన్నీ తరలించే ప్రయత్నం చేస్తారు. ఇంత భయం ఎందుకు? నిజంగా ఎలాంటి తప్పులు చేయకపోతే రాఘవ కన్స్ట్రక్షన్ లీగల్ గానే ముందు పోతున్నప్పుడు, సరిగ్గానే నడుపుతున్నప్పుడు ఎందుకు ఇవన్నీ చేయాల్సినటువంటి అవసరం వస్తున్నది? ఇవన్నీ అంశాలు కూడా తెరపైకి రావాల్సినటువంటి అవసరం ఉన్నది కదా. సో ప్రధానమైనటువంటి అంశాలు తెరపైకి వస్తున్నాయి. సో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి సంబంధించినటువంటి విషయంలో అధిష్టానం కొంత సీరియస్ కనబడుతున్నది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని వాళ్ళు ఢిల్లీకి పిలిచేటటువంటి కార్యక్రమాలు చేసినారట. త్వరలో రేవంత్ రెడ్డితో పాటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇద్దరు కూడా ఢిల్లీకి పోయి అధిష్టానం ముందు కూర్చోవాల్సినటువంటి అవసరం కూడా ఉందనే చర్చ వినబడుతున్న తర్వాత ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సంబంధించిన ఈడీ అధికారులు కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ఢిల్లీకి పిలిచారనేటటువంటి చర్చ వినబడుతున్నది. ఢిల్లీలో సేమ్ కవిత వాళ్ళ ఇంటికి కూడా IT అధికారులు వచ్చి గట్టిగానే విచారణ చేసారు. తర్వాత ఈడీ అధికారులు వచ్చి విచారణ చేసి నోటీస్ ఇచ్చి ఎత్తుకొని పోయిర్రు. సో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా మళ్ళీ విచారణకు ఢిల్లీకి రమ్మని పిలిచారనే ఒక చర్చ వినబడుతున్నది. పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు హర్షారెడ్డి కూడా పోవాలి. ఎందుకంటే హర్షారెడ్డి పూర్తి స్థాయిలో అన్ని చూసుకుంటూ ఉన్నాడు. హర్షారెడ్డి ఎవరింట్లో ఉన్నాడు? పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంట్లో ఉన్నాడు. హర్షారెడ్డి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రికి సంబంధించినటువంటి కొడుకు. కాబట్టి హర్షారెడ్డి తప్పు చేసినా కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి హస్తం లేకుండా ఏం చేయలేడు కదా. ఇవన్నీ అంశాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెరపైకి వస్తున్నది. కాబట్టి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు హర్షారెడ్డి కూడా ఢిల్లీకి పోవాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ ఈడీ అధికారుల విచారణలో హాజరు కావాల్సినటువంటి అవసరం కూడా పూర్తి స్థాయిలో కనబడుతున్న పరిస్థితి. సో చూద్దాం అధిష్టానం ఏ విధంగా వీళ్ళపైన సీరియస్ యాక్షన్ తీసుకుంటుందా, లేకపోతే ఆరా తీసి ఏమైనా బీజేపీ చేస్తుందని చెప్పి ఏమైనా మళ్లించేటటువంటి కార్యక్రమం చేయబోతున్నారు అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది.